ఇప్పటిదాకా మనం స్టోన్ వీనియర్స్ అండ్ చార్కోల్స్ చూసామండి.
ఆ!
Next we'll move on to laminates.
లామినేట్స్‌లో ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి మీ దగ్గర?
లామినేట్స్లో మనకి ఇక్కడ షీట్స్లో డిస్ప్లే 200 వెరైటీస్ ఆఫ్ డిస్ప్లేలో ఉన్నాయి.
ఆహా!
అన్ని డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ షేడ్స్, దాంట్లో టెక్స్చర్స్, ఫ్లూట్స్, స్టోన్ టైప్, ఇవన్నీ చాలా కలెక్షన్ ఉందండి.
హుహు. ఓకే.
మనం చూద్దాం ఇప్పుడు.
సో, ఈ టెక్స్చర్ కావచ్చు, అసలు ఇది ఎలా ప్రిపేర్ అయ్యి ఉంటుంది మెటీరియల్?
ఈ లామినేట్స్ అనేది ప్రెస్సింగ్ ప్లేట్స్ అని వస్తాయండి. ఆ ప్రెస్సింగ్ ప్లేట్స్ మనకి డిజైన్స్ తయారు చేసిన తర్వాత number of patterns and textures అన్నీ ఫామ్ అయిపోతాయి.
ఓకే. సో, ప్రెస్సింగ్ ప్లేట్ మీద.
ప్రెస్సింగ్ ప్లేట్ మీద తయారవుతుంది ఇవన్నీ.
రైట్. ఒకసారి చూద్దామా?
యా, ఇవన్నీ ఫ్లూటెడ్ లామినేట్స్ అంటారండి ఇది.
ఫ్లూటెడ్.
యా, ఈ ఫ్లూట్స్ లా కనిపిస్తుంది చూసారా, దీన్ని ఫ్లూటెడ్ అంటారు.
ఓకే. ఆ! ఓకే. అంటే
మనకి పెట్టిన తర్వాత ఏంటంటే దూరం నుంచి ఎంబోజ్ లుక్ కనిపిస్తుంది.
ఎక్కడ జనరల్‌గా పర్పస్ ఆఫ్ కబోర్డ్సేనా?
ఈ కబోర్డ్స్లో అండి ఇవన్నీ కబోర్డ్స్లో మేజర్గా వాడేది లామినేట్ కబోర్డ్స్లో.
హ్మ్.
మనకి పార్టీషన్స్లో కానివ్వండి, టీవీ యూనిట్, క్రాకరీ యూనిట్, ఇవన్నిటి దగ్గర వాడచ్చు.
హ్మ్. ఓహ్! ఓకే.
అండ్ కమర్షియల్లో కూడా మనకి వెనకాల పార్టీషన్స్కి అండ్ రిసెప్షన్ టేబుల్స్కి ఇవన్నిటికి కూడా వాడచ్చు.
హ్మ్. రిసెప్షన్ టేబుల్స్‌కి. ఓకే.
ఇది చూడండి మేడం, ఇదంతా స్టోన్ కలెక్షన్ ఇదంతా.
చాలా క్లాసీ ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. చాలా క్లాసీ అండ్ లగ్జరీ లుక్.
ఇది కూడా కాంబినేషన్ కోసం అని చెప్పి ఇలా డార్క్ లైట్ సెట్ చేయడం జరిగింది.
ఏది?
ఇందాక మీకు చెప్పినట్టు అక్కడ లైట్ అండ్ డార్క్ ఏంటంటే కొంతమంది రూమ్స్లలో సింగిల్ కలర్కి పోకుండా లైట్ డార్క్ కావాలండి కాంబినేషన్ అని అంటారు.
ఆ! ఆ! ఆ!
సో అలా ఇలా కొద్దిగా సెట్ చేస్తాం.
అండ్ this one is ఇది కొంచెం ప్లాస్టిక్ ఔటర్ ఇచ్చింది. ఎందుకలా?
ఇది గ్లాజీ ఫినిష్ మేడం. ఇది గ్లాజీ దేనికి వాడతారంటే కిచెన్లో వాడతారు.
ఓకే.
కిచెన్లో మనం వాడేటప్పుడు ఏంటంటే స్టెయిన్ మరకలు, ఆయిల్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ గ్లాజీ ఫినిష్లో ఈజీ టు మెయింటైన్ అవుతుంది లేడీస్కి.
హ్మ్. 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 ఓకే.
సో దాంట్లో జనరల్గా గ్లాజీ ప్రిఫర్ చేస్తారు.
అండ్ ఇది అక్కడక్కడ స్టోన్ ఇది ఫీల్ ఇస్తుంది.
ఇది మార్బుల్ టెక్స్చర్ ఫినిష్ మేడం. ఇది
ఓకే.
ఈ లైట్ పడితే చూడండి దాని టెక్స్చర్ ఎలా బయటకు వస్తుంది.
అవును. ఎలివేట్ అవుతుంది కదా!
యా,
ఇది కూడా అంతే అనుకుంటా.
ఇవన్నీ కూడా అదేనండి.
The other version of marble texture and
ఇలా మేము కొన్ని శాంపిల్స్ పెడతాము కస్టమర్కి. సపోజ్ సే ఈ ప్యాటర్న్ కావాలంటే మళ్ళీ దానికి తగ్గట్టు క్యాటలాగ్ చూపిస్తాం.
this.
ఆ క్యాటలాగ్లో we will have more than hundreds of designs.
Okay. Okay.
ఇది వెల్వెట్ షీట్స్ మేడం ఇది.
ఇది కూడా. ఇది కూడా వెల్వెట్ షీట్.
యా, ఇది చూడండి, మీకు దూరం నుంచి చూస్తే ఏదో క్లాత్ పెట్టినట్టు కనిపిస్తుంది. వెల్వెట్లో this is flutes.
feel కూడా చాలా బాగుంది తెలుసా?
Yeah, in this you have more than 60 colours అండి ఇందులో.
ఫీల్ కూడా చాలా బాగుంది. Velvet feel. ఓకే. సో, దీంట్లో ఇక్కడ మనకు 2 కలర్స్ ఎలివేట్ అయితున్నట్టు కనిపిస్తుంది కదా!
ఎస్, అవును. అండ్ ఇది క్లాత్ లాగా ఉంటుంది కాబట్టి మనకి వేసిన తర్వాత కస్టమర్ ఇది క్లాత్ లామినేట్ అని చెప్పి దగ్గరకు వచ్చి వాళ్ళు ఫీల్ చేయడానికి ప్రయత్నిస్తుంటారు.
గ్రీన్‌లో సిల్వర్. <laughs> యాహ్! సో, ఇదంతా కూడా velvet combinations.
yeah, అంత velvet fluted ఇదంతా.
Sky blue and blue velvet fluted.
Yeah,
Okay. దాంట్లో గ్రే ఇచ్చారు. And then this one is different right?
we have 80 colours in this madam. ఇది స్మాల్ ఫ్లూట్స్ అండి. ఇది పెద్ద Flutes కదా, దగ్గర నుంచి మీరు చూస్తే ఫ్లూట్స్ ఉంటుంది కానీ చిన్న చిన్న ఫ్లూట్స్ ఉంటాయి.
Small flutes. ఇది ఆఫీస్ పర్పస్ లాగా అనిపిస్తుంది కదా!
యా, ఆఫీస్ పర్పస్లో.
ఈ లామినేట్స్.
అవును,
ఓకే.
సో, జనరల్‌గా కస్టమర్స్ ఇక్కడికొచ్చి ఎక్కువగా ఏం ప్రిఫర్ చేస్తూ ఉంటారు ఇంటీరియర్స్‌లో మీ దగ్గర?
వాళ్ళు వచ్చినప్పుడల్లా కొత్తగా ఏమొచ్చిందని అడుగుతారు madam. So we are always ready to show them the new products.
<chuckles> Okay. So, ఇది కూడా బావుందండి.
ఇది కూడా అంతే ఫ్లూట్ అండి.
ఫ్లూట్.
ఫ్లూట్లో వుడెన్ సిరీస్ ఇదంతా.
Wooden seat.
Yeah!
So, అంటే ఇప్పుడు మనకు ఫ్లూట్‌లో ఎన్ని రకాలున్నాయి ఇక్కడ? వుడెన్ ఉంది. ఇంకా వెల్వెట్ ఉంది.
చాలా కలర్స్ ఉన్నాయి. వెల్వెట్ ఉంది, స్టోన్ టైప్లో ఉంది, వీనియర్ లుక్లో.
ఆ!
ఇప్పుడు ఇది చూడండి, మీకు న్యాచురల్ వీనియర్ లాగా కనిపిస్తుంది.
ఆ! అవును.
వీనియర్ అంటే ఏందో మీకు నెక్స్ట్ చెప్తాను.
ఓకే.
న్యాచురల్ వీనియర్ లాగా కనిపిస్తుంది. కొంతమందికి వీనియర్స్ వద్దు, లామినేట్లే వీనియర్స్ లుక్ కావాలన్న వాళ్ళకి ఇలా.
హ్మ్. సో, ఇలా మనకు లామినేట్స్‌లో wow! This one is so good అండి.
yeah!
So good. Idea ఇస్తారా కొంచెం ఇది ఎక్కడ మనం వాడితే బావుంటుంది?
ఇది జనరల్గా చిల్డ్రన్ బెడ్రూమ్స్లో అది బాగా వాడతారండి ఇది కిడ్స్ దాంట్లో.
ఆహా!
దీంతో పాటు ఇంకేదైనా లైట్ కలర్ కాంబినేషన్ తీసుకొని ఆర్కిటెక్ట్ డిజైన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఇది కూడా చూడండి, ఇది ఒక టైప్ ఆఫ్ ఫినిష్. ఇది కూడా
Yeah! Nice one.
Light and dark.
ఈ ఫినిషింగ్ కూడా బావుంది. Like same marble finishing but glossy
ఇది మార్బుల్ ఫినిష్ అండి ఇది. yeah! ఈ రెండు same ఏంటంటే దీన్ని బుక్ మ్యాచింగ్ అంటారు మేడం ఇది.
book matching.
Yeah! Book matching laminates అని అంటారు.
ఆహా!
రెండు మనకి ఒకటే దగ్గర ఫుల్ షీట్ వేయాలనుకున్న దగ్గర సింగిల్ షీట్లో ప్యాటర్న్ కట్ కాకుండా వస్తుంది మీకు.
అచ్చా! ఇది కూడా బావుంది.
ఇది కూడా అంత జిగ్జాగ్ ప్యాటర్న్స్ అంటారు దీన్ని.
ఓకే. సో, ఈ రకంగా లామినేషన్స్‌లో they have all 200 variety of collections. That too చూస్తున్నాం స్టోన్ కావచ్చు, ఫ్లూట్ మోడల్‌లో కావచ్చు, ఇలా రకరకాల మోడల్స్‌లో ఉన్నాయి. నైస్ అండి. నైస్ అసలు Fully satisfied.
యా! Thank you అండి.
అంటే I feast లాగుంది యాక్చువల్లీ చెప్పాలంటే.
<laughs> ఎస్.
It's a word used for food actually.
customer <laughs>
<laughs> But ఇక్కడ వాడాల్సొచ్చింది. I feast లాగే అనిపిస్తుంది.
ఇది చూడండి మేడం, ఇది లామినేట్స్లో అంత సిల్వర్ ఫాయిల్ ఇన్లే అనమాట ఇది.
ఆ!
ఇది కంపెనీ నుంచే ఇన్లే అయ్యి వస్తుంది.
ఆ!
దూరం నుంచి చూస్తే లామినేట్ మీద మనం ఇన్లే ఏదో చేసినట్టు వస్తుంది.
యాహ్! వండర్‌ఫుల్ అండి. వండర్‌ఫుల్. సో, లామినేట్స్‌లో ఇక్కడ నేను చూపిస్తూ ఉంటే ఈరోజు మొత్తం చూస్తానే ఉండొచ్చు.
ఇది చూడండి. <laughs>
అన్నున్నాయి కలెక్షన్స్.
ఎస్ అండి,
<chuckles> సో, మనం నెక్స్ట్ ఎళ్దామా?
షూర్.
యాహ్!